బాత్రూమ్ టైల్స్ బాత్రూమ్ని ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఏంటి అనేది ఇప్పుడు మీకు వీడియోలో అయితే కనుక చూపిస్తాను. కాబట్టి వీడియోలో ఎలా అయితే చెప్తున్నా అలా ట్రై చేసినట్లయితే కనుక చాలా ఈజీగా మనం బాత్రూమ్ టైల్స్ని బాత్రూమ్ని కూడా మొత్తాన్ని క్లీన్ చేసుకోవడానికి ఈ వీడియో అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కొంచెం వాటర్ ఎక్కువగానే తీసుకోండి. తర్వాత బ్లీచింగ్ పౌడర్ మనకి ఎంత ఉండదు, ఒక 10 రూపీస్ ఉంటుంది అంతే, అంతకుమించి ఎక్కువైతే కనుక ఉండదన్నమాట. బ్లీచింగ్ పౌడర్ని అయితే కనుక మినిమం కొంచెం ఒక 2-3 స్పూన్ల వరకు ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటేనే రిజల్ట్ అనేది బాగుంటుంది అనమాట. బ్లీచింగ్ పౌడర్ అనేది ఎంతటి మురికినైనా సరే ఎంత పాచినైనా సరే ఈజీగా పోగొట్టడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బ్లీచింగ్ పౌడర్ బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఏం చేస్తారంటే బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడాని కూడా 1 స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఫినాయిల్ ఉంటుంది కదా, ఫినాయిల్ అయితే కనుక ఒక 2-3 స్పూన్ల వరకు ఫినాయిల్ని కూడా వేసుకోండి. చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఫినాయిల్ కూడా. అలాగే నెక్స్ట్ సర్ఫ్ అనమాట. సర్ఫ్ కూడా మీ ఇంట్లో ఉన్న సర్ఫ్ అయినా సరే లేదంటే లిక్విడ్ రూపంలో ఉన్నా సరే దేన్నైనా సరే 1 స్పూన్ వరకు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిపి బాగా వేడి చేసుకోవాలన్నమాట. వేడివేడిగా మనము యూజ్ చేస్తేనే త్వరగా మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఏంటంటే టైల్స్ పైన ఉన్న మురికిని, అలాగే ఏంటంటే బాత్రూమ్ దగ్గర ఉన్న గోడల మీద మురికిని ఈజీగా పోగొట్టడానికి ఈ వాటర్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా మనకి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. బాగా మరిగించుకోవాలి. ఇందులో ఉన్న అన్నీ కూడా కరిగిపోవాలన్నమాట. ఉండలు ఉండలు లేకుండా మొత్తం కూడా కరిగిపోయేలాగా బాగా వేడి చేసుకోవాలి. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట ఇదైతే. ఇందులో వేసిన ప్రతిదీ పదార్థం కూడా చాలా చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఇవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. బాగా వేడివేడి అయితే కనుక టైల్స్ మీద పోయొద్దు, టైల్స్ మళ్ళీ విరిగిపోవచ్చు. కాబట్టి టైల్స్ కాకుండా ఇలాంటి గోడల మీద అయితే కనుక బాగా వేడి వేడి ఉన్నప్పుడే పోసేయండి. టైల్స్ దగ్గర ఏంటంటే కొంచెం చల్లారిన తర్వాత బాత్రూమ్ మీద కూడా పోసేసి అలా కొంచెం సేపు ఉంచేయండి. ఒక అరగంట సేపు ఉంచిన తర్వాత ఏదైనా చీపురుతో కానీ లేదనుకుంటే బాత్రూమ్ కడిగే బ్రష్లు ఉంటాయి కదా, ఆ బ్రష్తో రుద్దేసినట్లయితే కనుక మళ్ళీ వాటర్ ఏం పోయొద్దు, నార్మల్ వాటర్ పోయొద్దు. దీని మీద రుద్దేసేసి నార్మల్ వాటర్తో కడిగేస్తే సరిపోతుంది అనమాట. చాలా సింపుల్గా మనం బాత్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి అయితే కనుక ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.